Hello everyone, welcome to Bharathi Ladies Fashions. So చాలా మంది వచ్చేసేసి ఒక చిన్న డౌట్కి అయితే మటుకు వాట్సాప్ పెడుతూనే ఉన్నారండి. సో ఏంటి అని చెప్పేసేసానంటే, క్లాత్ ఇలాగా పోగు గుంజుతుంది మేడం మాకు, తర్వాత వచ్చేసేసి పిగిలినట్లుగా కనిపిస్తుంది అని చెప్పేసి అని రకరకాలుగా అయితే మటుకు ఇలాగా పిక్స్ షేర్ చేసి అయితే వాట్సాప్ పెడతా ఉన్నారు. సో ఎలాగో ఇలాంటి క్లాత్ పైన వేశాను కాబట్టి అయితే మటుకు ఈ టిప్ షేర్ చేద్దామని చెప్పేసి అని అయితే వీడియో చేస్తా ఉన్నాను. సో ఇలాంటి క్లాత్లో షూర్గా మనకు ఇలాగా పోగు గుంజుతుందండి. అది మీరు ఎలాంటి మిషన్ యూజ్ చేసినా లేదని చెప్పేసేసానంటే ఎలాంటి డిజైన్లు వాడినా మీకు ఇలాగా పోగైతే గుంజుతుంది. థ్రెడ్ అనేది చాలా బ్రేక్ అవుతుంది. సో నేను నా ద్వారా మిషన్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ కూడా చెప్పాను. ఇంతకుముందు పాత వీడియోస్లో కూడా నేను చేశాను అనమాట క్లాతుల గురించి. కావాలంటే చూడండి, మేబీ లింకు నాకు కనిపిస్తే గిన నేను ఎండ్ స్క్రీన్లో కానీ లేదని చెప్పేసి అంటే డిస్క్రిప్షన్లో కానీ లింక్ అయితే షేర్ చేస్తాను. సో పాత వీడియోలలో కూడా పెట్టాను అనమాట. సో నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట అది. సో ఇలాగ పోగు గుంజడం అప్పటి నుంచి నేను కంపల్సరీ కూడా కొన్ని కొన్నిసార్లు వెనక్కి కూడా పంపించాను అనమాట కస్టమర్స్ని కన్విన్స్ చేయలేక. అయితే చాలా ఇంకా బ్లౌజెస్ అన్ని కూడా ఇలాగనే వస్తూ ఉన్నందుకు కొన్ని బ్లౌజెస్కి అయితే మటుకు నేనేం చేశానంటే కొంతమంది కస్టమర్స్కి ఇంకా ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళకు వర్క్ మీద అసలుకి నాలెడ్జ్ లేదు, వాళ్ళు ఇంతవరకు వర్క్స్ అనేటివి వేపించుకోలేదు, మన దగ్గరికి ఇంకా ఫస్ట్ టైం వచ్చినారు, ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నారు. కొంతమంది ఉంటారు కదండి ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, కొంచెము పల్లెటూరు వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా. సో ఇంకా అలాంటి వాళ్ళకైతే మటుకు ఇంకా నేనే డేట్ చేసేసి వాళ్ళు ఒక 3-4 బ్లౌజులు గిన్న అలాగనే ఉన్నాయి అని చెప్పేసేసానంటే మటుకు నేనే క్లాత్ తీసేసుకొని ఇంకా మనకు 4 బ్లౌజుల మీద వర్క్స్ వస్తూ ఉన్నప్పుడు ఇంకా ఒక్కొక్క క్లాత్కి 120 120 అని చెప్పేసేసి అనేది ఇంకా ఒక చోట వస్తుంటే ఒక చోట పోతుంది అని చెప్పేసి అని అనుకోవాలి. ఇంకా తప్పదు, మన వర్క్స్ ఫీల్డ్ అట్లాంటిది. ఇంకా ఒక్కొక్కసారి ఏమంటారు పట్టు విడుపు ఉండాలని చెప్పేసి అని అంటారు కదా, ఆ టైప్లో కూడా చేశాను అనమాట. అట్లాంటి ఒక 4-5 బ్లౌజులు అలాగనే ఉన్నాయని చెప్పేసి అంటే ఇంకా నేనే అమౌంట్ పెట్టేసేసి క్లాత్ అయితే మటుకు సపరేట్గా నేనే తీసుకొని వచ్చి వేస్తానని చెప్పేసి అని కన్విన్స్ చేసేసి వేసిచ్చాను. అయితే కొంతమంది అలా కూడా వినరనమాట. లేదు మాకు చీరలో బ్లౌజే ఉండాలా, మాకు ఆ షైనింగ్ అది ఉండాలా, అది డిఫరెంట్ అయిపోతుంది, ఇది డిఫరెంట్ అయిపోతుంది. ఇంకా కొంతమందికి అసలు వర్క్ మీద అనేది నాలెడ్జ్ ఉండదన్నమాట. ఏదో వేపించుకోవాలంటే వేపించుకోవాలనేటట్లుగా ఉంటారనమాట. ఇంకా అలాంటి వాళ్ళకు కూడా ఏం చేయలేము. అయితే ఈ కస్టమర్స్కి అయితే మటుకు నేను చెప్పాను. ఇప్పుడైతే మటుకు వీళ్ళు ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ ఒకటే వేయించుకున్నారండి, నెక్ కూడా. సో ఫస్ట్ అయితే చెప్పాను అనమాట, అడిగాను, ఇంకా లేదు ఎలాగొచ్చినా పర్లేదు ఇదే క్లాత్ పైన వర్క్ చేయమని చెప్పేసి అన్నారు. బట్ బిగినర్స్ మటుకు ఎవ్వరు కూడా మీరు సేమ్ క్లాత్ ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు అయితే మటుకు వర్క్స్ అయితే తీసుకోవద్దండి. సో బిగినర్స్కి ఎలాగా ఉంటుందని చెప్పేసి అంటే మీకు రిమార్క్ అనేది వచ్చిందని చెప్పేసి అంటే స్టార్టింగ్లోనే ఇలాంటి క్లాతులు వేసేసి మీరు రిమార్క్ తెచ్చిపెట్టుకున్నారు అని చెప్పేసి అంటే ఇంకా అది లైఫ్ లాంగ్ ఆ కస్టమర్స్ వచ్చినప్పుడల్లా కూడా అదే మైండ్లో ఉంటుంది. సో అందుకోసమనే చెప్తున్నాను.
కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత కన్విన్స్ చేయడానికి, మనకు మాట్లాడడానికి కూడా ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. అప్పుడు వర్క్స్ తీసుకున్నా కానీ కస్టమర్స్ని కన్విన్స్ చేయగలము. బట్ బిగినర్స్ అలాగా ఉండదన్నమాట. వచ్చిందే వర్క్స్ కూడా అయ్యో ఎక్కడ పోతాయో అని చెప్పేసి అన్న ఆలోచన కూడా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. నాకని చెప్పి మీకనే కాదు, బిగినర్స్ కనే కాదు, ఎవరికైనా సరే వచ్చిండే వర్క్స్ పోతాయేమో అన్న ఆలోచనలతోనే మాట్లాడతారనమాట. సో అలా ఉండకండి. ఒకవేళ గినా ఇంకా బిగినర్స్కి నేను ఇచ్చే టిప్ అయితే మటుకు ఇదే అండి. నేను ఇప్పుడు హెవీగా వస్తున్న వాళ్ళకైతే మటుకు నేను చేతి నుంచి అమౌంట్ పెట్టుకుంటున్నానని చెప్పాను కదా. సో అలాగా బిగినర్స్ అయినా సరే మీ వర్క్స్ కొంచెం పబ్లిష్ అవ్వాలి, ఓకేనా? మీ వర్క్స్ పబ్లిష్ అవ్వాలి, ప్లస్ వచ్చిన వాళ్ళను కొంచెం అట్రాక్ట్ చేయాలని చెప్పేసారంటే ఇంకా క్లాత్కి మీరు చేతి నుంచి అమౌంట్ పెట్టుకొని మీరు వర్క్స్ వేయండి. కానీ సో ఇలాంటి క్లాత్కి బిగినర్స్ వర్క్స్ చేయకండి, ఓకేనా? దీనివలన ఒక్కొక్కసారి మిషన్లో క్లాత్ స్ట్రక్ అయ్యే ప్రాబ్లం కూడా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు నేనే ఈ డిజైన్ వేయడానికి ట్రిమ్మర్ ఆఫ్ చేసేసి మిషన్ అనేది 600 స్పీడ్లో పెట్టేసేసి రన్ చేశాను. 600 స్పీడ్లో పెట్టి రన్ చేసినా కానీ ఇంకా ఆటికైనా సరే ఇలాగా గుంజిందనమాట. సో ఇంకా ఎక్కువనే కూడా మీకు పోగు అనేది గుంజుతుంది కానీ తక్కువ అయితే అవ్వదు, ఓకేనా? సో ట్రిమ్మర్ ఆఫ్ చేసేసుకొని, ఎందుకనంటే ఇక్కడ చూడండి వీళ్ళు సెలెక్ట్ చేసుకునేది కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు, ప్లస్ ముడికుట్టు అనమాట మొత్తం అంతా కూడా. సో ఇలాగా ఉన్నప్పుడు మనకు క్లాత్ సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి అంటే థ్రెడ్ అనేది బ్రేక్ అవుతూనే ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ట్రిమ్మర్ ఆఫ్ చేసుకొని మరి రన్ చేశాను. బట్ బిగినర్స్ మటుకు ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి క్లాత్లు అయితే మటుకు వర్క్స్కి అవాయిడ్ చేసేసేయండి. మీరు కొంచెం ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, లేదని చెప్పేసి అంటే ఫ్రీగా మనము పబ్లిసిటీ చేసుకోవడానికి కొద్దిగా పెట్టినామని చెప్పేసి అని అనుకోండి, కస్టమర్స్ కూడా నెగిటివ్గా కాకోకుండా ఒక పాజిటివ్గా ఆలోచిస్తారనమాట. అబ్బా ఆమె చూడు వర్క్స్ రాదని చెప్పేసి అని వెనక్కి పంపించకోకుండా మనకు క్లాత్ పైన కూడా తనే తీసుకొని కూడా వర్క్ చేసి ఇచ్చింది, మళ్ళీ ఇంకొకసారి కూడా మళ్ళీ తన దగ్గరికి వెళ్ళాలా అని చెప్పేసి అన్న ఆలోచన వచ్చేస్తుంది అనమాట, ఓకేనా? ఒక మంచి బిజినెస్ టిప్, ప్లస్ బిగినర్స్కి టెన్షన్ పడకోకుండా హ్యాపీగా రన్ చేసుకోవడానికి కూడా మనకు ఒక టిప్ అయితే చెప్పాను. సో ప్లెయిన్ క్లాతులు కూడా మీకు ఒక్కొక్కసారి నీడిల్ పాయింట్ పోయినందుకు కూడా మీకు ఇలాగనే జరుగుతుందండి. మేడం మీరు క్లాత్ అయితే పోగు గుంజింది, క్లాత్ బాగాలేదని చెప్పేసి అన్నారు, మళ్ళీ ప్లెయిన్ క్లాత్లు కూడా ఇలాగనే గుంజుతుందని చెప్పేసి అంటే సమ్ టైమ్స్ మనము ఇట్లాంటి ముడికుట్లు వేసినప్పుడు, జరీ వర్క్ హార్డ్గా రన్ చేసినప్పుడు, లేదని చెప్పేసారంటే మిర్రర్ వర్క్స్ రన్ చేసినప్పుడు, అలాంటప్పుడు నీడిల్స్ అనేవి పాయింట్స్ పోయి ఉంటాయండి. పాయింట్ పోయినా కానీ మనకు ఇలాగ పోగు గుంజుతుంది ప్లెయిన్ క్లాత్లైనా సరే. సో అప్పుడు ఎమ్మడే కూడా చూసుకొని మీరు నీడిల్స్ అయితే మటుకు చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో ఈ టిప్స్ అయితే మటుకు మీకు నచ్చినట్లయితే గిన వీడియోని అయితే మటుకు ఒక చిన్న లైక్ అయితే చేసేసేయండి. మీ సపోర్ట్ అయితే మటుకు నాకు ఇవ్వండి. మీరు ఇలాగ సపోర్ట్ చేసినారు అని చెప్పేసేసానంటే more than videos, more than tips అనేవి మీకైతే మటుకు వస్తాయి. వీడియోస్ అనేటివి రెగ్యులర్గా వస్తాయి, ఇలాంటి టిప్స్ అనేటివి చాలా వస్తాయి, ఓకేనా? సో వీడియోని అయితే మటుకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గిన సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. Bye friends, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.